నా పేరు పసుపులేటి లక్ష్మి. పోయిన నెల 27వ తారీఖు జరిగింది. నా బిడ్డను చంపేశారు. వాడు పూర్ణచంద్ర తాటి, వాళ్ళ నాన్న పేరు నాగరాజు, వాళ్ళ అమ్మ పేరు పద్మావతి, వాళ్ళ తోడుకోళ్ళ పేరేమో సుభాషిణి, వాడి పేరు వాళ్ళ బావ పేరేమో నాగరాజు, వాడి వాళ్ళ ఆయన పేరేమో పూర్ణచంద్రరావు. నా బిడ్డను చంపేసి వాళ్ళు ఇన్ని రోజులు అవుతుంటే న్యాయం అడుగుతుంటే న్యాయం చేయట్లేదు. అదే మా బాధగా ఉంది. రోజు తిరిగి తిరిగి పసిపిల్లగా వేసుకొని తిరుగుతూనే ఉన్నా. చిత్రహింసలు పెట్టి చంపేశారు ఆ పిల్లని. కనీసం ఆ రోజు ఉన్నారు, పట్టుకొని కానీ పట్టుకోవాలి కనీసం కానిస్టేబుల్.
ఏందమ్మా, మీరు ఎందుకు వస్తున్నారని పట్టించుకోవట్లే మమ్మల్ని.
రోజు ఇదే గోల. పసిపిల్లగా వేసుకొని రోజు తిరుగుతూనే ఉన్నా నేను. ఇచ్చిగోల నెల అవుతుంది 27వ తారీఖు. మళ్ళీ ఇదిగో మళ్ళీ నెల అయింది, రెండో నెల వచ్చింది. కనీసం రోజు తిరుగుతూనే ఉన్నాం, అసలు పట్టించుకోవట్లేదు. ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తే సిఐ దగ్గరికి వచ్చి, మళ్ళీ ఇంకో ఎస్ఐ దగ్గర పోతే ఎస్ఐ ఏమో సిఐ గారు వస్తారు కూర్చోండి అంటున్నారు. రాత్రి 11ంటి దగ్గర కూర్చున్నాం, ఎవరు రాలే, ఎవరు పట్టించుకోవట్లే. రోజు తిరిగి తిరిగి ఇట్నే తిరుగుతున్నాం. సిఐ గారు రాలే రాత్రి. సిఐ గారు ఏమో ఎస్ఐ గారు చెబుతారు, ఆయన ఏమో వాళ్ళు ఏమో పట్టించుకోవట్లే. 2 రోజులు పట్టుకొస్తా ఉన్నారు, ఓట్లు అయిపోయాక 2 రోజులు పట్టుకొస్తా ఉన్నారు. ఇప్పుడు రెండో నెల వాళ్ళు ఎందుకు వదిలిపెడుతున్నారు? నా బిడ్డను చంపేశారు, చెత్త అవసరం పెట్టి ఎందుకు వదిలిపెడుతున్నారు? అది నాకు న్యాయం కావాలి. వాళ్ళు పట్టుకోవాలి, వాళ్ళ గురించి చేయాలి. నా బిడ్డ చిన్న పిల్లకాని పెట్టుకొని బతుకుతుంది, దాన్ని పెట్టుకొని బతికేదాన్ని జానవి గారు. చిన్న పిల్లకాయలు చూసి వాళ్ళు పెట్టలే, వాళ్ళు కనీసం కనికరం లేకుండా చిన్న పిల్లని బాబా ఆ రకం చిత్రహింసలు చేసి చంపారు. కనీసం జీవితం లేకుండా చేశారు. చిన్న పిల్లకాడు ముఖం చూసి కనీసం వదిలిపెట్టలేదు. వీళ్ళు న్యాయం చేయట్లేదు. రోజు తిరిగి తిరిగి అలసిపడం తప్ప.